మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్లో అరెస్ట్ చేసి విజయవాడకు తరలిస్తున్నట్టు తెలుస్తుంది. రాయదుర్గం పోలీసుల సహకారంతో ఏపీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వల్లభనేని వంశీని కిడ్నాప్ థ్రెటన్ కి సంబంధించి పోలీసులు అరెస్ట్ చేసినట్లుగా సమాచారం అందుతుంది. అయితే టీడీపీ ఆఫీస్ దాడి కేసులో తనకు ముందస్తు బెయిలుండగా ఎలా అరెస్ట్ చేస్తారంటూ వల్లభనేని వంశీ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. అయితే ఇది మరో కేసు అంటూ ఆయనకు వివరణ ఇచ్చినట్టు తెలుస్తుంది. గన్నవరం టీడీపీ దాడి ఘటనలో సత్యవర్ధన్ అనే వ్యక్తి కేసు పెట్టారు. తాజాగా కేసును వెనక్కి తీసుకున్నారు సత్యవర్ధన్. అయితే బెదిరించడంతోనే తను ఈ కేసు వెనక్కి తీసుకున్నట్లుగా సత్యవర్ధన్ స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే ఈ నేపథ్యంలోనే పోలీసులు వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ లో అరెస్ట్ చేసి ప్రస్తుతం విజయవాడకు తరలిస్తున్నట్టు తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని హైదరాబాద్ లో విజయవాడ పోలీసులు కొద్దిసేపటి క్రితమే అదుపులోకి తీసుకుని విజయవాడ అయితే తరలిస్తున్నారు. ప్రధానంగా గన్నవరం టీడీపీ కార్యాలయం మీద దాడి కేసుకు సంబంధించి ఫిర్యాదుదారుగా ఉన్నటువంటి సత్యవర్ధన్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను గత 4 రోజుల క్రితమే ఈ కేసుకు సంబంధించి తనకే సంబంధం లేదు, బలవంతంగా పోలీసులు తనతో ఆ సాక్షి సంతకం పేరున ఈ కేసు అయితే నమోదు చేశారనే విషయాన్ని కోర్టు దృష్టికి కూడా తీసుకొచ్చారు. ఈ విషయాలన్నీ కూడా అఫిడవిట్ రూపంలో అయితే న్యాయస్థానానికి కోరిన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి న్యాయమూర్తి దగ్గర కూడా ప్రభుత్వం తరపున న్యాయవాదులు దీనికి సంబంధించి కొంతమంది ఎవరైతే ఫిర్యాదు చేసిన సత్యవర్ధన్ ఉన్నారో అతన్ని ప్రభావితం చేశారనే అంశం మీద పోలీసులు విచారణ కూడా చేపట్టారనే విషయాన్ని న్యాయమూర్తి దృష్టికి కూడా తీసుకొచ్చారు. పోలీసులు విచారణ నేపథ్యంలో సత్యవర్ధన్ ని అతని అతని తల్లిదండ్రులను కూడా ఈ ఎవరైతే వల్లభనేని వంశీ అతని అనుచరులు కేసు వెనక్కి తీసుకోవాలని బెదిరించినట్టుగా అయితే విచారణలో తేలింది. అదేవిధంగా సత్యవర్ధన్ విజయవాడ పడమట పోలీసులకి ఈ అంశం మీద కూడా నిన్న ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసినటువంటి పోలీసులు ఈ కేసుకు సంబంధించి వల్లభనేని వంశీని ఇవాళ ఉదయం అయితే హైదరాబాద్ లో అరెస్ట్ చేసినట్టుగా అయితే మనకి తెలుస్తా ఉంది. ప్రస్తుతం విజయవాడలో ఉన్నటువంటి న్యాయస్థానానికి అయితే వంశీని పోలీసు బృందాన్ని తీసుకొస్తా ఉన్నాయి. సత్యవర్ధన్ ఎవరైతే కేసుతో సంబంధం లేదని చెప్పి కోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారో అతన్ని వంశీ బెదిరింపులకి దిగటంతోనే అతని కేసు వెనక్కి తీసుకున్నట్టు, అతని నుంచి రక్షణ కావాలని విజయవాడ పడమట పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆ కేసుకు సంబంధించి ప్రస్తుతం వంశీని అరెస్ట్ చేసినట్టుగా మనకు తెలుస్తోంది. మరోవైపున టీడీపీ కార్యాలయానికి సంబంధించిన దాడి కేసుకు సంబంధించి కూడా వంశీ ముందస్తు బెయిల్ పిటిషన్ ఏపీ హైకోర్టులో దాఖలు చేశారు. ఇప్పటికే అతని మీద తొందరపాటు చర్యలు తీసుకోవద్దని గతంలోనే న్యాయస్థానం ఆదేశాలు ఇచ్చింది. అయితే దీనికి సంబంధించిన విచారణ పూర్తి స్థాయిలో అటు ఇరు వర్గాల వాదనలో కూడా పూర్తయిన పరిస్థితి కూడా ఉంది. దీంతో ఈ నెల 20వ తారీఖున వంశీ టీడీపీ కార్యాలయం మీద దాడి కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్ ఏదైతే ఈ నెల 20వ తారీఖున తీర్పు కూడా రాబోతుంది. మరోవైపున ఇదే కేసులో ముందస్తు బెయిల్, రెగ్యులర్ బెయిల్ కొంతమంది జైలుకు కూడా వెళ్లారు. వాళ్ళందరూ రెగ్యులర్ బెయిల్ కూడా దాఖలు చేశారు. వాళ్ళందరికీ సంబంధించి విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టులో పిటిషన్లు కూడా నడుస్తా ఉన్నాయి. ఆ కేసులోనే ఆ న్యాయస్థానంలోనే సత్యవర్ధన్ కూడా ఈ అఫిడవిట్ కూడా దాఖలు చేసిన నేపథ్యంలో దానికి సంబంధించి కూడా వాదనలు నిన్న పూర్తయ్యాయి. దాని మీద కూడా ఇవాళ విజయవాడలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ న్యాయస్థానం కూడా తీర్పు ఇవ్వబోతోంది. ఒకవైపున తీర్పు ఎస్సీ ఎస్టీ న్యాయస్థానంలో రాబోతుంది. అదే కేసుకు సంబంధించి కేసు నమోదు చేయటం, అక్కడికే వంశీని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకురావడం అనేది ఇప్పుడు కొత్త కొత్త విషయంగా కూడా చెప్పొచ్చు. కొద్దిసేపట్లో అంటే మధ్యాహ్నం 12 నుంచి 1 గంట సమయంలో వంశీని విజయవాడ కోర్టులో హాజరుపరుస్తారని మనకి సమాచారం అందుతా ఉంది.
Right Srikanth, thanks for the updates.